Audio Jungle.
B R nine T V Telugu news ఛానల్కు స్వాగతం. కాకినాడ జిల్లా కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలని, కనీస వేతనం ఇరవై ఆరు వేలు చెల్లించాలని కోరుతూ మే ఇరవైన జరిగే దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయాలని కోరుతూ కేంద్ర కార్మిక సంఘాల ఆధ్వర్యంలో టీచర్స్ హోమ్ నందు అల్లూరి సీతారామరాజు చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించి జిల్లా సదస్సును సిఐటియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సిహెచ్ నరసింగారావు, ఐఎఫ్టియు రాష్ట్ర ఉపాధ్యక్షులు జె వెంకటేశ్వర్లు ప్రారంభించారు.
కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలి అనేది ప్రధానమైనటువంటి అంశం. ఈ లేబర్ కోడ్లు పూర్తిగా కార్మిక వర్గానికి వ్యతిరేకమైన, సంఘం పెట్టుకోకుండా సంఘం అడ్డుపడతాయి, అట్లాగే సమ్మె చేయకుండా కార్మికుల్ని అణిచేస్తాయి. సమ్మె చేస్తే కార్మికుల మీద విపరీతమైన శిక్షలు ఉంటాయి. కానీ ఇప్పుడు దాకా యజమానులు పిఎఫ్ కానీ ఈఎస్ఐ కానీ చెల్లించకపోతే వాళ్ళ మీద ఉన్నటువంటి క్రిమినల్ చట్టాలేమో ఎత్తేయడం అనేటువంటి జరిగింది. కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఉండాలనేటువంటి దాన్ని ఇక్కడ ఎక్కడా కూడా బోర్డులో సిఫార్సును ఆమోదించాలనేటువంటి లేకుండా పోయింది. అలాగే ఇష్టం వచ్చినట్టుగా తొలగించేదానికి అవకాశాలు వచ్చాయి. కంపెనీలు మూసేయడానికి, తొలగించడానికి, లేఆఫ్లు విధించడానికి అవకాశాలు కల్పించాయి. అందువల్ల ఈ లేబర్ కోడ్లు అనేటువంటి పూర్తి కార్మిక వ్యతిరేకమైనటువంటివి. దీన్ని రాష్ట్ర తెలుగుదేశం ప్రభుత్వం కూడా దీన్ని పూర్తిగా బలపరచడం జరిగింది. అందుకని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు వ్యతిరేకంగా ఈ పోరాటం అనేటువంటి జరుగుతుంది. కార్మికులు సమ్మె చేస్తారు. విశాఖ స్టీల్ ప్లాంట్ దేశంలో భారీ పరిశ్రమ, ఆ రోజు సమ్మె జరుగుతుంది. అన్ని పరిశ్రమ పారిశ్రామిక ప్రాంతాల్లో కార్మికులు సమ్మెలో పాల్గొంటారు, స్కీమ్ కార్మికులు సమ్మెలో పాల్గొంటారు, రవాణా కార్మికులు పాల్గొంటారు. ఆ విధంగా దేశవ్యాప్తంగా జరిగేటువంటి దానిలో భాగంగా మన ఆంధ్ర రాష్ట్రంలో కూడా అన్ని పక్షాలు కూడా కార్మిక సంఘాలు ఈ సమ్మెను జయప్రదం చేయడానికి సిద్ధమవుతున్నాయి. దానిలో భాగంగానే కాకినాడలో జరిగినటువంటి ఈరోజు జిల్లా సదస్సు ఈ సమ్మెను బలపరుస్తూ తీర్మానించడం, ఈ సమ్మెను బలపరుస్తూ కార్యక్రమాన్ని రూపొందించడాన్ని రాష్ట్ర సంఘాల తరఫున సిఐటి నుంచి ప్రత్యేకంగా అభినందిస్తున్నాం.